గత కొన్ని సంవత్సరాలుగా కొందరు వ్యక్తులు ప్రజాప్రతినిధులతో కుమ్మక్కై తక్కువ ధరకే తాయ్ బజార్ వేలంలో కాంట్రాక్టు దక్కించుకొని చిరు వ్యాపారులపై దండెత్తి అధిక మొత్తంలో వసూలు చేస్తున్నారని అఖిలపక్ష ఐక్యవేదిక జిల్లా అధ్యక్షుడు సతీష్ యాదవ్ అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వనపర్తి మున్సిపాలిటీలో తాయ్ బజార్ వేలం తక్కువ పడుతూ చిరు వ్యాపారులతో మరియు సంతలో అధిక మొత్తంలో వసూలు చేస్తూ కొందరు మాఫియాగా తయారై మున్సిపాలిటీ ఆదాయాన్ని గండి కొడుతున్నారని, అతి తక్కువ డబ్బులు మున్సిపాలిటీకి చెల్లిస్తూ తాయ్ బజార్లో చిరు వ్యాపారుల దగ్గర నిత్యం దౌర్జన్యంతో అధిక డబ్బులు వసూలు చేస్తూ పబ్బం గడుపుతున్నారని వాపోయారు. తాయ్ బజార్ కాంట్రాక్టర్తో కొందరు ప్రజాప్రతినిధులు కుమ్మక్కై తెలివిగా హరాజ్ ముందు కావాలని ఆపుతూ వారే తక్కువకు టెండర్లు వేస్తున్నారని, ఆ టెండర్లను రద్దు చేసి ఆ డబ్బులు కూడా మున్సిపాలిటీ భరించి ఈ దోపిడీని ఆపాలని కోరారు. ఈ మధ్యనే మహబూబ్ నగర్ ఎమ్మెల్యే గమనించి మహబూబ్ నగర్ పట్టణంలో తాయ్ బజార్ వేలాన్ని రద్దు చేయించి వసూళ్లను కూడా ఆపే విధంగా చర్యలు తీసుకున్నారని అన్నారు. అదేవిధంగా వనపర్తిలో కూడా ఎమ్మెల్యే, జిల్లా కలెక్టర్ చర్యలు తీసుకుని చిరు వ్యాపారులను రక్షించాలని ఐక్యవేదిక డిమాండ్ చేస్తుందని తెలియజేశారు.
బట్టి చిరు వ్యాపారులకు ఇబ్బందిగా మారింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ మధ్యనే మహబూబ్నగర్లో ఎంఎన్ శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత అక్కడ తై బజార్ను రద్దు చేశారు. ప్రజలను చిరు వ్యాపారులతోటి వసూలు చేయొద్దనే ఒక చిన్న చిన్న వ్యాపారులు ఐదు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, వంద రూపాయల వరకు వసూలు చేస్తున్నారు. అవి అన్నీ ఆపాలని వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. కనుక వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డి గారిని కూడా మేము విన్నవించుకుంటున్నాము. వారు వెంటనే దీనిపై చర్య తీసుకొని ఈ తై బజార్ వేలాన్ని ఆపుతూ ఎవరూ చిరు వ్యాపారులతో డబ్బులు తీసుకోకుండా ఆపాలని కోరుతున్నాము. ఎందుకంటే పెద్ద పెద్ద వ్యాపారస్తులు ఎన్నో మోసాలు చేస్తున్నారు. కానీ చిన్న చిన్న కూరగాయలు, పండ్లు అమ్ముకునే వ్యాపారస్తులను, మటన్ అమ్ముకునే వాళ్ళను మొత్తం వేధించి పైసలు తీసుకుంటున్నారు. అలాగే సంతలో ఒక చిన్న వ్యాపారులు వచ్చి ఒక చిన్న కోళ్ళు, గొర్రెలు అవి అమ్ముతుంటే వాటికి పెద్ద మొత్తంలో వసూలు చేసి వాళ్ళని వేధిస్తున్నారు. కనుక వా వారికి ఉపశమనం కలిగించే విధంగా ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు వెంటనే చర్య తీసుకొని ఈ తైబజారు వేత వేలాన్ని ఆపేసి ఎవరూ వసూలు చేయకుండా వారికి ఉపశమనం కలిగించాలని అఖిలపక్ష ఐక్యవేదిక డిమాండ్ చేస్తుంది, తర్వాత వినియోగించుకుంటుంది. మీరు వెంటనే మహబూబ్నగర్ ఎమ్మెల్యే ఎన్ఎస్ శ్రీనివాసరెడ్డి గారు పెద్ద మనిషి చేసుకొని ఎలా చేశారో అలాగే అందరూ చేస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.